హాయ్ హలో అండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి సింపుల్గా ముక్క సాఫ్ట్గా మంచి గ్రేవీతోటి అన్నంలో కలుపుకొని తింటుంటే ఆహా అనిపించే చికెన్ కర్రీ అండి. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ ఏమీ మసాలా లేకుండా చేశానండి. ప్రాసెస్ డీటెయిల్గా చూపిస్తా, మీరు కూడా చూసేయండి. చికెన్ కూర పీస్ మంచిగా సాఫ్ట్గా చక్కటి గ్రేవీతో అన్నంలో కలుపుకొని తింటే ఆహా అనిపించేట మంచి ఒక అద్భుతమైన చికెన్ కూరని పల్లెటూరు స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తానండి. దానికోసం నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. కడిగి శుభ్రం చేసేసుకున్నాను. టమాటో ఒకటి, కొత్తిమీర, పుదీనా, మిర్చి రెండు తీసుకున్నాను. ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. మీ టేస్ట్కి సరిపడా కారం తీసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ధనియా పౌడరు, గరం మసాలా, పసుపు, హోల్ గరం మసాలా స్పైసెస్ ఏవి ఉంటే అవి చాలండి. అన్నీ వేసుకోవాలని లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ ఇంగ్రీడియంట్ తోటి చక్కటి జ్యూసీ జ్యూసీ మంచి గ్రేవీతో చికెన్ చూపిస్తాను. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. హాఫ్ కిలో చికెన్కి నేనైతే two tablespoon oil use చేస్తున్నానండి. మీరు తీసుకునే చికెన్ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిపోయాక గరం మసాలా స్పైసెస్ యాడ్ చేసుకోండి. స్పైసెస్ కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు ఆ స్పైసెస్ యొక్క ఫ్లేవర్ అనేది ఆయిల్లో మనకి మిక్స్ అవుతుందండి. మసాలా స్పైసెస్ చక్కగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఆనియన్స్ అలాగే మిర్చి యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. మంచిగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు నేను one tablespoon ginger garlic paste add చేస్తున్నాను. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయి మంచి స్మెల్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. అల్లం పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కండి. ఇప్పుడు తగినంత పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మనకి మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టేసుకున్నటువంటి చికెన్ యాడ్ చేసుకుందామండి. చికెన్ విత్ బోన్ అయినా లేకపోతే బోన్లెస్ అయినా చేసుకోండి, ఏదైనా పర్వాలేదు, బాగుంటుంది కర్రీకి. చక్కగా చికెన్ యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ ఫ్లేవర్ మొత్తం చికెన్కి ఇలా పట్టే విధంగా మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోండి. చికెన్ మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాతకి సాల్ట్ యాడ్ చేయండి. ఇలా సాల్ట్ ముందుగానే యాడ్ చేయడం వల్ల ముక్కకి సాల్ట్ అనేది చక్కగా పడుతుందండి. అలాగే సా చికెన్లోంచి మంచిగా వాటర్ బయటకు వస్తాయి. ఆ వాటర్ తోటి చికెన్ ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోతుందండి. ఇలా కలిపేసి చక్కగా మూత పెట్టి కుక్ చేసుకోండి ఒక పది నిమిషాలు. చికెన్ చూద్దాం రండి ఎలా కుక్ అయిపోయిందో చూడండి. చక్కగా వాటర్ అనేది చికెన్ నుంచి మంచిగా రిలీజ్ అవుతున్నాయండి. ఈ వాటర్ తోటి చక్కగా చికెన్ మంచిగా కుక్ అవుతుంది. ఇలా మరొక పది నిమిషాల పాటు చికెన్ మంచిగా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి.
చికెన్ మనకి మంచిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు చక్కగా టమాటాలు తీసుకొచ్చి మిడిల్లో వేసేద్దామండి. ఇలా మిడిల్లో వేయడం వల్ల తొందరగా ఆవిరికి మగ్గిపోతుంది టమాటా. ఇలా మిడిల్లో వేసేసి టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి చక్కగా. చూడండి, టమాటా చక్కగా సాఫ్ట్గా మంచిగా కుక్ అయిపోయింది కదండి. టమాటా కుక్ అయిపోయింది. అదే టైంలో మనకు ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసిందండి. ఈ టైంలో చక్కగా రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. కొంచెం నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, నీచు వాసన రాకుండా. మీ టేస్ట్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసి ఈ కారం అనేది ఆయిల్లో రెండు నిమిషాలు చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ముక్కకు పట్టే విధంగా మంచిగా కలుపుకోండి. ఈ చికెన్ కర్రీని నేను స్పెషల్ మసాలా ఏం లేకుండా చక్కగా సింపుల్గా మంచి గ్రేవీ వచ్చే విధంగా అన్నంలో కలుపుకొని తింటే ఆహా అనిపించే విధంగా మంచి టేస్ట్ వచ్చే విధంగా చేస్తున్నానండి. ఇలా simple curries, simple chicken curry మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా కలిపేసుకోండి. రెండు నిమిషాలు కారాన్ని ఆయిల్లో మంచిగా మగ్గనివ్వండి. మనకి కారం చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పుదీనాని యాడ్ చేద్దామండి. పుదీనా ఇలా యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఆ పులుసుకి, చికెన్ కర్రీ గ్రేవీకి చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా పుదీనా వేసి రెండు నిమిషాలు పుదీనా కూడా మగ్గే విధంగా కుక్ చేసుకోండి. ఇప్పుడు చికెన్ చక్కగా ఉడికిపోయింది కదండి. ఈ టైంలో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ధనియా పొడి యాడ్ చేసి ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. చక్కగా ఇలా కలిపేసుకోండి. ఈ చికెన్ కర్రీ మామూలు ప్లెయిన్ రైస్ కానీ బగారా రైస్ కానీ చపాతీ, రోటీ దేనికైనా చాలా బాగుంటుందండి. మంచిగా ఉంటుంది గ్రేవీతోటి. ఇలా కలిపేసుకోండి. చక్కగా ఇలా కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు కుక్ చేసుకోండి. చక్కగా మనకి ధనియా పొడి కూడా మంచిగా కలిసిపోయి కుక్ అయిపోయింది కదా. ఈ టైంలో వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కకి చక్కగా మసాలా ఫ్లేవర్స్ అన్నీ పోయి ముక్క సాఫ్ట్గా మంచి గ్రేవీగా కుక్ అవుతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి. ఇలా చికెన్ కర్రీ కుక్ అవుతున్నప్పుడే ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకోవడం వల్ల సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ముక్కకు కానీ గ్రేవీకి కానీ సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ టైంలో. నాకైతే సాల్ట్ చక్కగా సరిపోయిందండి. మీకు సరిపోతే ఒకసారి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి చక్కగా కుక్ చేసుకోండి. సింపుల్ చికెన్ కర్రీ అయితే మ్యాక్సిమం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు గరం మసాలాని యాడ్ చేసుకోండి, ఆ పావు టీ స్పూన్. అలాగే పైనుంచి కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. రెండు యాడ్ చేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. చూడండి, చూస్తున్నారు కదండి, సింపుల్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ, మంచి గ్రేవీతోటి ముక్క సాఫ్ట్గా అన్నంలో కలుపుకొని తింటుంటే ఆహా అనిపించే విధంగా ఉంటుందండి. సింపుల్గా చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.